Welcome to Manrobo. మీరు రైల్లో విజయవాడ వెళ్తున్నారా? రైల్వే స్టేషన్లో నాణ్యమైన భోజనం దొరికితే బాగుండు అనుకుంటున్నారా? వేసవి రైలు ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని విజయవాడ రైల్వే అధికారులు 20 రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తున్నారు. ఐఆర్సీటీసీతో కలిసి తక్కువ ధరకే నాణ్యమైన భోజనాన్ని అందించడానికి విజయవాడ రైల్వే అధికారులు కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు. జనరల్ బోగీల్లో ప్రయాణించే వారి కోసం బోగీల వద్దే నేరుగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి రెండు రకాల భోజనాలు అందిస్తున్నారు. ఈ ప్రత్యేక కౌంటర్లు విజయవాడతో పాటు రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేశారు. వేసవి పూర్తయ్యే వరకు ఇవి అందుబాటులో ఉంటాయి. ఎకానమీ మీల్స్ ప్యాకెట్ 20 రూపాయలు, స్నాక్స్ మీల్స్ 50 రూపాయలకి అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని డిఆర్ఎం నరేంద్ర ఆనందరావు పాటిల్ కోరారు. విజయవాడకు వెళ్ళే రైలు ప్రయాణికులకు ఈ వీడియో షేర్ చేయండి. Stay tune Manrobo.